సత్యం, నిజంగానే పువ్వును కోస్తే చెట్టు ఆనందపడుతుందంటావా?
కోసేటోడిని బట్టి చెట్టు కూడా నచ్చాలే కదా.
ఓహో.
ఇప్పుడు దీన్ని ఎపిసోడ్స్గా చేయాలంటే స్టేట్ మొత్తం తిరిగి చాలా రిసోర్స్ వేస్ట్ ఉంటుంది. రాజ్యాంగం వాళ్ళకి ఇచ్చిన హక్కులు తెలుసుకుని ఏం చేస్తారు?
అంటే
That's a different issue. మన ఇన్వెస్ట్మెంట్కి ఏ ట్రాన్స్మిషన్ క్యాలిక్యులేట్ చేస్తే మొత్తం వర్కౌట్ కాదు. ఎనీవే, తర్వాత చూద్దాం.
Good morning
Good morning.
Hello sir.
మా ఇప్పుడు అర్థమైందా జర్నలిజాన్ని కిరాణా కొట్టు స్థాయి వ్యాపారానికి ఎలా తీసుకొచ్చారు?
Good morning sir.
నన్ను లోపల పిలిచి ఏం చెప్పాడు తెలుసా? జర్నలిజానికి సోషలిజానికి కన్ఫ్యూజ్ కావద్దని చెప్పాడు.
కొంచెమైనా సోషల్ కాన్షియస్నెస్ లేకుండా జర్నలిజం ఏంటి సార్?
ఆయన అన్నదానిలో తప్పులేదురా. సోషలిజం అదొక భ్రమరా. మహా అయితే అని పెదవుల్లోనూ మనం తాగే టీ కప్పుల్లోనూ ఉంది. ఈ కరోనా పుణ్యమా అని అది కూడా పోయింది.
ఏం చేయమంటారు సార్, బోర్ కొట్టేసింది, రిజైన్ చేయాలని ఉంది.
నువ్వు తొందరపడకు, మన చుట్టూ కూడా ఇన్వెస్టర్స్ తిరుగుతున్నారు. త్వరలో మనమే ఛానల్ స్టార్ట్ చేయొచ్చు. అప్పుడే ఎవరితో అనకు. నువ్వు ఇంటికి వెళ్ళు, నేను తర్వాత ఫోన్ చేస్తాను.
ఓకేనా? ప్రతి ఆఫీస్లో ఉండే ప్రాబ్లమే ఇది. Maybe they are right, it's pure business. మనుషుల్లో లేని విలువల్ని వ్యవస్థల్లో ఎందుకు చూడాలనుకుంటున్నావు? నువ్వు సినిమా చేయాలనుకుంటున్నావు కదా, పోనీ నువ్వు అనుకునే నిజాయితీ సినిమాల్లో మాత్రం ఉందా? See, at least he's calling.
Hello sir, ఇప్పుడే కాల్ చేస్తాను. హాయ్ జాను.
హాయ్.
పైకి వెళ్తున్నాను, వస్తావా?
నేను రాను, మా నాన్న ఇక్కడే ఆడుకోమన్నాడు.
అవునా, బాయ్.
బాయ్.
ఎవరో వచ్చారు.
ఎహె, వాడే పోతలే.
సార్ వచ్చారు, వెళ్ళని.
అరే చెప్తే అర్థం కదా. ఏ వాడే పోతలే.
అరే సిగ్గులేదా నీకు అసలు?
త్రీ not one flat కి నా దగ్గరనే ఉంది, వెళ్ళు వస్తా.
రేయ్, నీకు అసలు సిగ్గుందా? మనం ఇంట్లో తలుపులు వేసుకుని తింటూ పక్కన తినేయకుండా ఎట్లా చూస్తుంటారా? చదువుంటే చాలా, సంస్కారం కూడా ఉండాలి కదా. సార్ నమస్తే. ఏంటి
ఎన్ని రోజులు ఇలా దొంగచాటుగా?
ఏం చేద్దాం?
పెళ్లి చేసుకుందాం.
పెళ్ళనే మాట నాకు, పెళ్ళంటే నాకు వయగ్రా కూడా పనిచేసి చెప్తున్నా.
ఉమ్. ఉమ్.
ఎందుకే మాట్లాడితే పెళ్ళాలు అయిపోవాలనుకుంటారు? పెళ్ళామనేది తీరిపోయిన కోరిక, ప్రియురాలు తీరని కోరిక. అలానే ఉండు, మోజుగా ఉంటావు.
నాన్న. నాన్న నాన్న నాన్న.
రాను.
ఇప్పుడు ఏం చేద్దాం? సరే చూసి చూన్నట్టు వదిలేయి, కాదని గొడవ పెట్టుకుంటావా? అందరూ తెలిసిపోతుంది. దాని అయ్యి వచ్చి నా కూతురు పరిస్థితి ఏందంటాడు, అప్పుడు దాన్ని కూడా వేసుకోవాల్సి వస్తుంది. మహా అయితే రెండు మూడు నెలలు ఉంటుంది ఆ మోజు, అంతే. తర్వాత దాని దారిన అదే పోతుంది. దా బేటా, ఐస్ క్రీమ్ తింటావా? దా.
దివ్య, మీ నాన్న వచ్చారు.
హాయ్ దివ్య.
ఒకసారి ఇంటికి వస్తావా? అమ్మ నిన్ను చూడాలనుకుంటోంది.
అమ్మ చిన్నప్పుడే పోయింది. మీ రెండో భార్య అని చెప్పండి.
పోనీ అలాగే అనుకో. తన చివరి క్షణాల్లో ఉంది. Final stage of cancer. తను ఎప్పుడు పోతుందో తెలీదు. నిన్ను కలవడం తన ఆఖరి కోరిక.
హాయ్ జాను.
ఆయ్.
ఎవరిదా బొమ్మ?
మా నాన్న బొమ్మ.
ఒక మనిషిని నువ్వు చిన్నప్పటి నుంచి ద్వేషించి తన చివరి క్షణాల్లో నిన్ను చూడాలని కోరుకుంటే ఏం చేస్తావు?
చివరి క్షణాలు అంటున్నావు కదా, చూడటానికి వెళ్తాను.
అయితే రేపు మా నాన్నింటికి వెళ్దాం, వస్తావా?
లోపలికి రామా.
ఇంకా చాలు. దివ్య, ఎలా ఉన్నావు? దగ్గరికి రా, రా దగ్గరికి కూర్చో. చిన్నప్పటి నుంచి నేను ఎంత దగ్గరికి తెచ్చుకోవాలని ప్రయత్నించినా కుదరలేదు. మాతో పాటు వచ్చి ఉండొచ్చుగా దివ్య. తెలియక తప్పులు చాలా చేస్తాం, కానీ చివరికి ఆస్తి మొత్తం నీ పేరు మీద మార్పించాను దివ్య.
డబ్బు నేను సంపాదించగలను. ఇస్తే మా అమ్మని, నా చిన్నతనాన్ని తిరిగి ఇవ్వగలరా?
నన్ను క్షమించగలవా దివ్య?
ప్రతి కథకి ఓ జస్టిఫికేషన్ ఉంటుంది దివ్య. కారణం తెలియకపోవచ్చు. జరిగింది ఏదో మర్చిపో. నువ్వు చెప్పు, నీ లైఫ్లో నన్ను ఎలా ఉండమంటే ఎలా ఉంటాను.
ఏంటి? హ్మ్? బాగుంది.
మా ఆవిడ కనుగొన్నా కానీ నీకు బాగుంటుంది.
తర్వాత ఎందుకులే కానీ ఇంకా
ఇంకేంది? ఏంది దాని తాళి కూడా తీసుకురానా? అది కానీ చూడాలే.
నిజంగా నాకు ఎలా కావాలంటే అలా ఉంటావా?
హ్మ్.
అయితే ఎలా ఉంటావు?